మేషరాశి జాతకులకి ప్రధానంగా గురు పౌర్ణమి తర్వాత వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, గురుబలం పెరగాలన్నా ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి? అసలు గురు పౌర్ణమి అంటే కూడా ప్రధానంగా గురు కటాక్షం కోసం దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేయడం, వ్యాస భగవానుని ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. చాతుర్మాస దీక్ష అంతా కూడా ప్రారంభమవుతుంది. కావున ఎవరైతే కనుక నిత్యానుష్ఠానాలు చేస్తూ ఉంటారో ఈ యొక్క వ్యాస భగవానుడి అర్చన విధానం చేసుకోవడం ప్ర ప్రధానంగా చేసుకోవాలి. శంకరాచార్య పర్యంతం ప్రధానంగా వైదిక సంప్రదాయ ప్రకారంగా శంకరాచార్య ఆరాధన చేసుకోవడం కానీ, వైష్ణవ సంప్రదాయం ప్రకారంగా మీ యొక్క గురువులంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. దత్తాత్రేయ ఆరాధన చాలా విశేషంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్క పురాణాల్లో కూడా మనకు విశేషంగా వ్యాస భగవానుడి ఆచారంతా కూడా చేసుకోవడం సాక్షాత్ నారాయణ అంశగా చెప్పడం జరుగుతుంది. మహావిష్ణు అంశగా ఈ యొక్క వ్యాస భగవానుడి దివ్య చరిత్ర పారాయణం చేయడం, పరాశర మహర్షి యొక్క చరిత్రను వినడం కానీ అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది. తద్వారా గురు కటాక్షం వల్ల సకల శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ప్రధానంగా ఈ యొక్క మాసంలో జూలై మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా జూలై నెలలో మీకంతా కూడా ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఈ యొక్క వక్రగతిలో శని సంచారం జరుగుతూ ఉంది. కావున మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ సకల గ్రహదోష నివారణార్థం దత్తాత్రేయ ఆరాధన శ్రేష్టంగా చేస్తూ ఉండాలి. ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన, దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటారో సకల శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారికి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః ఇటువంటి నామాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని నామస్మరణ చేసుకొని మాత్రం చేస్తేనే కోటి యజ్ఞాల పుణ్య ఫలితం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. కావున విశేషంగా అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి జాతకులంతా కూడా ఉలవలు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేయాలి. గురు పౌర్ణమి రోజున విశేషంగా చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, అఖండమైన అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కావున విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక గోమాత సేవలో భాగంగా మీరంతా కూడా పచ్చిక తెలకపిండి గ్రాసాన్ని గోమాతకు సమర్పించడం, శనగలంతా కూడా నానబెట్టిన శనగలు, బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది, శుభకార్యాలు జరగడానికి సిద్ధిస్తాయి. ప్రధానంగా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. కావున ఉచ్చస్థానంలో సంచారం యోగకరంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ యొక్క శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఈ మాసంలో అంతా కూడా. ఈ యొక్క వ్యవసాయదారులు కూడా మంచి పంట అంతా కూడా సమయానికి అందుతుంది. ఈ యొక్క వ్యాపారస్తులకు కూడా ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ వక్రగతిలో సంచారం చేయడం మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం, ఈ యొక్క నల్ల నువ్వులు దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది. మీ జాతకరీత్యా దోష